పోటీ చేసే అభ్యర్థుల 3 జాబితాలు విడుదల చేసింది. అయితే వీటిలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు చోటు దక్కలేదు. తాజా సమాచారం ప్రకారం టీడీపీ హైకమాండ్ గంటాను భీమిలి నుంచి బరిలోకి దింపేందుకు నిర్ణయించింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణుల అభిప్రాయాలు తీసుకున్నాక చంద్రబాబు గంటాకు టికెట్ ఇవ్వాలని భావించారని తెలుస్తోంది.
ప్రస్తుతం గంటా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్న విశాఖ నార్త్ సీట్ బీజేపీకి ఇవ్వాలని టీడీపీ అధిష్టానం భావించింది. దీంతో గంటాను విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని చంద్రబాబు సూచించారు. అయితే గంటా తాను భీమిలి నుంచి పోటీ చేస్తానని చెప్పారు. దీంతో భీమిలి, చీపురుపల్లి స్థానాలను రెండింటినీ టీడీపీ పక్కన పెట్టింది. చీపురుపల్లి నుంచి గంటా పోటీ చేస్తే అక్కడ మంత్రి బొత్స సత్యనారాయణకు గట్టి పోటీ ఉంటుందని చంద్రబాబు భావించారు. అయితే గంటా మాత్రం గతంలో తాను ప్రాతినిధ్యం వహించిన భీమిలి నుంచి పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. అక్కడ ఒకప్పటి తన మాజీ సహచరుడు వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ మీద పోటీ చేయాలని ఆయన భావిస్తున్నారు. తాజాగా భీమిలి నియోజకవర్గంలో టీడీపీ నిర్వహించిన ఐవీఆర్ఎస్ సర్వేలో గంటాకు భీమిలిలో గెలుపు అవకాశాలున్నట్లుగా తేలింది. దీంతో గంటాకు భీమిలి టికెట్ ఇవ్వాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. మరోపక్క విశాఖ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఒక్క కాపు అభ్యర్థి కూడా లేకపోవడం కూడా గంటా పేరును పరిశీలించడానికి దారితీసిందని సమాచారం. గంటా శ్రీనివాసరావు 1999లో రాజకీయాల్లో ప్రవేశించి తొలి ప్రయత్నంలోనే అనకాపల్లి నుంచి టీడీపీ ఎంపీగా గెలుపొందారు. 2004 ఎన్నికల్లో చోడవరం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2009 ఎన్నికలకు ముందు ప్రజారాజ్యంలో చేరి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైనప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి మంత్రిమండలిలో మంత్రయ్యారు. 2014 ఎన్నికలకు ముందు తిరిగి టీడీపీలో చేరి విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై చంద్రబాబు మంత్రిమండలిలో మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి గెలిచారు. పార్టీలు నియోజకవర్గాలు మారినా గంటా పోటీ చేసిన ప్రతి చోట విజయం సాధించడం విశేషం. ఇప్పుడు తాజాగా భీమిలి టికెట్ సాధించి 2024లో మరోసారి ఎన్నికల బరిలో దిగుతున్నారు.
ఆ నియోజకవర్గ